Hi viewers, welcome to Amma Videos Kusuma Kumari J @Kusuma997. కిందటి వీడియోలో జగన్నాథునికి నైవేద్యంగా వేప పొడిని ఎందుకు పెడతారో ఒక కథ ఉంది, తెలుసుకుందాం అనుకున్నాం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వినేయండి మరి కథ.
పూరిలో మరి కుటుంబం లేకుండా ఒంటరిగా ఉన్న ఒక స్త్రీ ఉండేదిట. జగన్నాథుణ్ణి తన కొడుకుగా భావించేది. ఆమె రోజు గుడికి వెళ్ళి స్వామి ముందు కూర్చుని రోజు భోగం సమర్పించడం చూసేది. ఇట్లా 56 ఆహార పదార్థాలు పెడుతున్నారు కదా, పాపం అంత చిన్నవాడు అవన్నీ తింటే మరి ఎట్లా ఉంటుందో, కడుపు నొప్పి వస్తుందేమో అని పాపం ఇంటికి వెళ్ళినా కానీ అదే బాధలో ఉండేదిట. అందుకని ఏం చేసింది, వెంటనే తర్వాత జగన్నాథునికి వేపపొడిని తయారు చేసుకొచ్చి అందించడానికి వచ్చింది ఆలయానికి. కానీ ఆలయం దగ్గర కాపలాదారులు ఉంటారు కదా, వాళ్ళు చూసి ఆమెని, ఇదేంటి ఈ చేదు పొడిని తీసుకొచ్చావా ఇక్కడికి అని చెప్పి ఆ చేతిలో ఉన్న పొడిని విసిరి కొట్టి ఆమెని తరిమేశారు. ఆ తర్వాత పాపం తను ఇంటికి వెళ్ళింది. వెళ్ళి అయ్యో అని ఏడుస్తూనే ఉందిట, కడుపు నొప్పి వస్తుందేమో, ఇది ఇస్తే బాగుండేది, ఇవ్వనీలేదు వాళ్ళు అని. అలా ఏడుస్తూ ఉన్నప్పుడు జగన్నాథుడు రాజు కలలో కనిపించి, అంటే ఆ ఊరు రాజుగారు ఉంటారు కదా, పూరి రాజుగారు, ఆ రాజుగారి కలలో కనిపించి, నా తల్లికి మందు ఇవ్వటానికి మీ సైనికులు ఎందుకు అనుమతించలేదు అని ప్రశ్నించాడంట. అంతే, ఇంకా ఏమైంది, జగన్నాథుని మాటలు విన్నాడు రాజు. విని అవునా ఇది జరిగిందా అని చెప్పి వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి, ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి మళ్ళా క్షమించమని వేడుకొని మళ్ళా ఆ వేపపొడిని తయారు చేయించి జగన్నాథునికి తెప్పించాడు. ఆమె వచ్చి జగన్నాథునికి ఆ వేపపొడి తినిపించింది. అప్పటి నుండి జగన్నాథునికి ఈ 56 నైవేద్యాల తర్వాత వేపపొడిని కూడా సమర్పించే సంప్రదాయం మొదలైందని చెప్తారండి. మరి విన్నారు కదా, మరి ఇంతటి చరిత్ర ఉందండి ఈ వేప పొడి నైవేద్యం వెనక. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ తెలియచెప్పాలనే ఉద్దేశంతో చేయటం జరిగిందండి. కొద్దిగా లెంగ్త్గా ఉంది ఈ వీడియో. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలండి. మాటి మాటికి టచ్ చేస్తే మళ్ళా సబ్స్క్రిప్షన్ పోతుందన్నమాట. అంటే మీ మెంబర్షిప్ నాకు తగ్గుతుంది అంతే. అంతకన్నా నాకు ఉపయోగం ఏం లేదండి. మీరు ఫాలో అవుతుంటారు, చూస్తూ ఉంటారు, ఆనందించడం కోసమే, విషయాలు తెలుసుకోవటం కోసమే నా ఉద్దేశం అయితే, మెయిన్ అయితే అదే. కాబట్టి చూస్తూనే ఉండండి అమ్మ videos, Kusuma Kumari J @Kusuma997. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేస్తూ ఉండండి. మరి మరిన్ని మంచి వీడియోలకై చూడండి. Spiritual, intellectual, educational, cultural, creativity and medicinal, అన్నీ ఆల్ రౌండ్స్ ఎడ్యుకేషనల్ అన్నీ ఉన్నాయండి. స్టోరీస్ కూడా ఉన్నాయి.
కాబట్టి all in one channel Amma Videos Kusuma Kumari J @Kusuma997. Keep watching my channel. Thank you for watching. See you again in the next video. Bye.